ఐదు నల్ల జీడి గింజలతో శనివారం రాత్రి ఈ చిన్న పరిహారం పాటిస్తే చాలు, మీ సమస్యలన్నీ క్షణాల్లో తీరిపోతాయి అని పండితులు అంటున్నారు. ఈ ప్రపంచంలో ఎవరైనా జీవితంలో ఎదుర్కొంటున్న బిగ్గెస్ట్ సమస్యలు మూడు ఉంటాయి. ఏంటంటే ఈ మూడిటి చుట్టే మన జీవితం తిరుగుతుందనే చెప్పచ్చండి. ఏమిటంటే ఎంత పని చేసినా డబ్బు నిలవదు. రెండవది, ఆరోగ్యం ఉండాలంటే సమస్యలు వెంటపడతాయి ఆరోగ్యంగా ఉండాలంటే. ఇంకొకటి, ఇంట్లో శాంతిగా ఉండాలంటే మనుషుల మధ్య విభేదాలు, తర్కాలు, దోషాలు చాలా బాగా అంటే చాలా బాగా పెరుగుతూనే ఉంటాయనే చెప్పాలి. ఈ మూడు సమస్యలు ఎక్కువగా శని, రాహు, కేతు గ్రహాల దోషాల వల్లే వస్తాయని ఏంటంటే ప్రాచీన శాస్త్రాల్లో పేర్కొనబడింది అని పండితులు అంటున్నారు. ఇక శనిదేవుడు కఠినమైన శిక్షాధికారి, కానీ నిజాయితీతో ఉన్న వాళ్ళకి అత్యంత గొప్ప ఆశీర్వాదాన్ని కూడా ఇచ్చే దయామయుడనే చెప్పాలి. ఇలాంటి శనిదేవుని అనుకూలంగా చేసుకోవాలంటే శనివారం రోజు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు. అందుకే ఈ పరిహారాన్ని ప్రత్యేకంగా శనివారానికి అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఈ ప్రపంచంలో మనిషి ఎదుర్కొంటున్న సమస్యలు ఎన్నో. కొన్ని ఆరోగ్యానికి సంబంధించినవి, కొన్ని ఆర్థికంగా కుంగిపోతున్న పరిస్థితులు, కొన్ని ఉద్యోగం లేకపోవటం, మరికొన్ని ఇంట్లో కలహాలు, సంబంధాల మధ్య దూరం, ఇక మరికొన్ని అసహ్యం వేసే అపజయాలు. ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని మంత్రాలు చేసినా, ఎన్ని ఉపాయాలు చేసినా మార్పు రావటం లేదని చాలామంది బాధపడుతూ ఉంటారనే చెప్పాలి. అయితే ఒక్కసారి ఆలోచించండి, మన సమస్యలు పెద్దవా లేక వాటిని తీర్చే శక్తిలో ఉన్న త్రికాల జ్ఞాన దేవతల ఆశీర్వాదం పెద్దదా? నిజం చెప్పాలంటే మనం చాలా చిన్నవాళ్ళం ఈ విశ్వంలో, కానీ ఈ విశ్వంలో ఉన్న ప్రకృతి శక్తులు మాత్రం ఎంతో గొప్పవి. వాటిని మనం సరిగ్గా టార్గెట్ చేస్తే చాలు, సమస్యలు క్షణాల్లో మాయమైపోతాయి మన జీవితాల్లో నుంచని పండితులు అంటున్నారు. ఇలాంటి ఒక అద్భుతమైన శక్తిని మేలుకొల్పే ఒక చిన్న పరిహారం ఉంది. ఇది ఎంతో పవిత్రమైన రహస్యమైన పద్ధతిలో చేయబడుతుందనే చెప్పాలి. శనివారం రాత్రి మాత్రమే చేసే ఈ పరిహారం ఆయుర్వేద గ్రంథాల్లో, శాస్త్రాల్లో కూడా చెప్పబడింది అని పండితులు అంటున్నారు. ఇది భయంకరమైన నెగిటివ్ ఎనర్జీని తీసిపారేస్తుంది జీవితంలో నుంచి అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఏమిటంటేనండి, మనిషి జీవితంలో అడ్డదిడ్డమైన శని, రాహు, కేతు దోషాల నుంచి విముక్తి కలిగిస్తుందనే చెప్పాలి. ముఖ్యంగా మన చుట్టూ ఉన్న దుష్టశక్తుల ప్రభావం, ఇంటి మీద ఉన్న ఏంటంటే నెగిటివ్ ఎనర్జీని అలాగే ఇది తిప్పి కొట్టేందుకు అత్యంత శక్తివంతమైన పరిహారం అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇది పెద్ద పూజ కాదు, పెద్ద ఖర్చులు కాదు, కేవలం ఐదు నల్ల జీడి గింజలే ఉండాలి అని పండితులు అంటున్నారు. అవునండి, మీరు వినేది నిజం. ఇది నమ్మకంగా చేస్తే చాలు. అదే పద్ధతిలో శనివారం రాత్రి సరిగ్గా చక్కగా చేసేసారే అనుకోండి, మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది పారిపోతుంది అనే చెప్పాలి. మీ ఆరోగ్యమే అయినా కుటుంబ సమస్యలే అయినా ఏంటంటే ఈ సమస్యలన్నీ ఒక్కసారిగా నశిస్తాయి అని పండితులు అంటున్నారు. ఈ పరిహారం అనేది అత్యంత శక్తివంతమైందనే చెప్పాలి. ఇది దేవతల్ని ఆహ్వానించే ఒక రహస్యమైన ద్వారం లాంటిది. క్షణాల్లో మీ స్థితిని మార్చి శక్తి కలిగిన దివ్య పరిహారం ఇది. ప్రత్యేకించి మీకు ఏడు రోజుల్లో అనూహ్యమైన మార్పులను తీసుకురావటానికి గ్యారంటీగా ఇచ్చే పరిహారమే ఇది అని పండితులు అంటున్నారు. ఇక ఈ పరిహారం ఎవరు చేయాలి అంటే సమస్యల్లో ఉన్నవారు, ప్రయత్నాలు చేస్తున్న ఫలిత రాకపోయినా వారు, ఎవరి సహాయం లేకుండా సొంత శక్తితో ఎదగాలనుకునేవారు, ప్రతిరోజు నిద్రలో భయ భయపడేవారు, ఇంకా ఏమిటంటే నెగిటివ్ ఎనర్జీ ఫీల్ అయ్యేవారు, వీరందరూ కూడా ఈ శనివారం రాత్రి తప్పకుండా ఈ పరిహారాన్ని చేయాలి అని పండితులు అంటున్నారు. ఇది మిమ్మల్ని అద్భుతంగా మార్చే తీరుతుంది అని పండితులు అంటున్నారు. ఇది చేయటం వల్ల అదృష్టం, ధనం, శాంతి అన్నీ వెంటే వస్తాయి. ఏమిటంటే ఇప్పుడు ఈ పరిహారం ఎలా చేయాలి, ఎక్కడ పెట్టాలి, ఏం ఎలా ఇది చేయాలి అనేది తెలుసుకోవాలి అంటే కనుక మీరు అస్సలు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే చక్కగా అర్థమవుతుందండి. కాబట్టి స్కిప్ చేయకండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. ఇక వీడియోలోకి వెళదాం. అండి, ఈ ఐదు జీడిగింజలతో మీరు ఈ పరిహారం చేశారే అనుకోండి, మీకున్నటువంటి ఈ సమస్యల నుంచి అన్నిటి నుంచి కూడా మీరు త్వరగా అంటే త్వరగా బయటపడతారు. మీకు మిరాకిల్సే జరిగి తీరుతాయి అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఇది బాగా దరిద్రంతో బాధపడేవారు కూడా చేసుకున్నారా అంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయనే చెప్పాలి. lakshmi devi కృపా కటాక్షాలు అనేవి మీ మీద సిద్ధిస్తాయనే చెప్పవచ్చు ఈ పరిహారం చేసుకోవటం ద్వారా. అంతేకాదండి, ఇది చేసుకోవటం ద్వారా మీకు నాలుగు వైపుల నుంచి ధనం అనేది దూసుకు వస్తుంది. అంతేకాదండి, మీ సుడి తిరుగుతుంది. మీరు చేసిన ప్రతి పనిలో కూడా చక్కగా అన్ని విజయాలే అందుకుంటారు అని పండితులు అంటున్నారు. ఈ విధంగా పరిహారం చేయటం వల్ల నల్ల జీడి గింజలతో. అంతేకాదండి, ఎక్కువగా దిష్టి తగులుతూ ఉంటుంది కొంతమందికి. అలాగే ఏంటంటే చాలా అంటే చాలా దిష్టి బారిన పడుతూ ఉంటారు. ఎందుకంటే వీరు అంత బాగా పైకి వచ్చారు, ఇంత బాగా పైకి వచ్చారు, వీరు అలా మంచి బట్టలు వేసుకున్నారు, వీరు చక్కగా మాట్లాడతారు, వీరు చక్కగా సంపాదించుకుంటారని. అదంతా మనకి ఎక్కువయ్యేసరికండి నెగిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది నరదృష్టితో. దాంతో ఇంకా ఏ పని చేసినా అందులో అన్ని ఆటంకాలే, సమస్యలే ఎదురవుతూ ఉంటాయి. ఏదండి చెడు దృష్టి, నరదృష్టి, నరఘోష ఇలాంటివి ఎక్కువగా ఉన్నప్పుడు అనమాట. ఇలాంటి సమస్యల నుంచి ఎలా బయటపడాలో చాలామందికి అర్థం కాక సతమతం అయిపోతూ రకరకాల పూజలు చేస్తూ ఉంటారు. మీరు ఏ పూజలు చేయాల్సిన అవసరం లేదు. ఈ జీడిగింజలతో ఈ విధంగా పరిహారం చేసుకున్నారా అంటే మీరు చక్కగా వాటిలోంచి బయటపడవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ నల్ల జీడి గింజలతోనండి ఇప్పుడు చెప్పుకోయే పరిహారం చేయాలి మీరు. ఈ జీడిగింజలతో ఈ విధంగా పరిహారం చేయటం వల్ల ఏమవుతుందంటే అన్ని రకాల దోషాలు, అన్ని రకాల సమస్యల నుంచి కూడా చాలా చక్కగా అంటే చక్కగా యువతల పడతారనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ పరిహారం చేస్తేనండి వచ్చే రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్ అనేది వచ్చి తీరుతుందనే చెప్పాలి. ఈ పరిహారం ఒక మిరాకిల్ చేస్తుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఈ నల్లజీడి గింజలు అనేవండి చాలా పవర్ఫుల్ కలిగినవనే చెప్పవచ్చు. ఈ నల్లజీడి గింజల్ని మన శాస్త్రాల్లో కాలభైరవ స్వరూపంగా కూడా చెప్పబడ్డాయి అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, వీటిని కాళికాదేవికి కూడా సమర్పిస్తూ ఉంటారు కొన్ని పూజల్లో అని పండితులు చెప్తున్నారు. కొన్ని కొన్ని గుళ్ళల్లోనండి ఈ జీడి గింజల్ని దండల్లా కట్టి అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు అని పండితులు అంటున్నారు. ఇలా ఎందుకు చేస్తారంటేనంటండి, ఏవైనా అనుకోని ప్రమాదాలు అనేవి జరుగుతూ ఉంటాయి. కొంతమందికి పొద్దస్తమానం అంటే ఊరికే ఊరికేనే అవుతూ ఉంటాయి అన్ఎక్స్పెక్టెడ్గా. అలాంటి వాటన్నిటికి కూడా ఈ విధంగా చేయటం వల్ల అలాంటి దోషాల నుంచి బయటపడవచ్చు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అలాగే ఈ కాలభైరవుడికి స్వరూపమైన ఈ జీడి గింజలతోనండి దిష్టి తీసారే అనుకోండి, అంతేకాకుండా వేరే ఏ సమస్యలకైనా సరేనండి ఈ జీడి గింజలను ఉపయోగించి మనం పరిహారం చేశామే అనుకోండి, చక్కటి పరిష్కార మార్గాలైతే మనకి వచ్చి తీరుతాయి అని పండితులు చెప్తున్నారు. జీడిగింజలు అనేవి కూడా ఎక్కువ రేటుతో కూడుకున్నవి కాదు, చాలా తక్కువ రేటుతో కూడుకున్నాయి అనే చెప్పవచ్చు. దీనికోసం మనం పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం కూడా లేదు అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, పూర్వకాలంలో కూడా చాలా మటుకు పెద్దలు ఇలా జీడిగింజలతో అనేక రకాల పరిహారాలు చేసి అనేక రకాల సమస్యల నుంచి చాలా సులువుగా బయటికి వచ్చారు అని పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, ఇది దిష్టికి ఇది నెంబర్ వన్ ప్లేస్లో ఉంటుంది జీడిగింజలు అనేవి అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కొంతమందికి అండి దిష్టి తగిలి ఒక పట్టాన పోదండి, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు రకరకాలుగా ఎన్ని చేసినా కూడా. అలాంటి సమయంలో మీరు ఈ జీడిగింజలతో దిష్టి తీపించుకున్నారే అనుకోండి, క్షణాల్లో అంటే క్షణాల్లో మీ యొక్క దిష్టి అనేది పూర్తిగా పోతుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. బాగా దిష్టి అయినప్పుడు ఏం చేస్తారంటే జీడిగింజను తీసుకోనండి, మీ తల చుట్టూ మూడు సార్లు అటు ఇటు తిప్పేసుకోండి. తర్వాత వాటిని చక్కగా కాల్చేసేయండి. మీకు ఒకవేళ కాల్చేది అందుబాటులో లేదండి మాకు కాల్చడానికి అనుకుంటే కనుక ఎవరైనా తొక్కని ప్రదేశంలో పారేసేయండి, సరిపోతుంది అని పండితులు అంటున్నారు. ఇలా చేసినా చాలండి, మీకు దిష్టి అనేది సెకండ్స్లోనే పోతుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, చాలామందికి దృష్టి దోషాలు అనేవి తగులుతాయి. అంటే ఈ దిష్టి దోషాలు అనేవి ఈ తగలటం వల్ల ఏమవుతుందంటే చేసే పనుల్లో ఆటంకాలు, డబ్బులు వచ్చినట్టే వచ్చి చేజారిపోతుంటాయి. ఇంట్లో అప్పటి వరకు ఎంతో ఆత్మీయంగా కలిసిమెలిసి ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా ఒకరిని చూస్తే ఒకరు శత్రువులాగా తన్నుకుంటూ ఉంటారు. అసలు మనశ్శాంతి అనేది ఉండదు. అంటే ఆరోగ్యపరంగా కూడా అనేక సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. అసలు వీటన్నిటిలో నుంచి ఎలా బయటపడాలో కూడా ఒక్కొక్కసారి ఎంత ఆలోచించినా అర్థం కాదు.
ఏముంది, రకరకాల పూజలు, రకరకాల గుళ్ళు తిరుగుడు, రకరకాల యజ్ఞాలు, యంత్రాలు ఇవన్నీ కూడా చాలా స్లోగా పనిచేస్తున్నట్టే అనిపిస్తాయి. ఈ సమస్యల నుంచి అసలు మనం బయటపడతామా, లేకపోతే ఈ సమస్యల్లోనే ఉండిపోతామా ఎప్పటికీ, ఇక జీవితం ఇంతేనా అనుకునే వారికి ఈ పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుందనే చెప్పాలి. అది ఏమిటంటే, ఏమీ లేదండి, మీరు కంటిన్యూస్గా పదకొండు రోజుల పాటు ఇది చేసి చూడండి చాలు, మీకు అద్భుతమైన రిజల్ట్ అనేవి అయితే వస్తాయి అని పండితులు అంటున్నారు. ఏమీ లేదండి, చాలా సింపుల్. మీరింటే ఓ సింతేనా అనుకుంటారు, కానీ చేస్తే ఫలితం మటుకు ఒక అద్భుతం అనే చెప్పాలి. రోజండి రెండు జీడి గింజలు తీసేసుకోండి. తీసేసుకొని మీ తల చుట్టూ దిష్టి తిప్పేసుకోండి. వాటిని బయట పారేసేయండి చాలు. మీరే తర్వాత చూస్తారు అద్భుతాలు అని పండితులు అంటున్నారు. ఒకవేళ అండి మీరు దాన్ని కాల్చే వీలుంటే కాల్చారే అనుకోండి, ఇంకా అది పేలే సౌండ్ని పట్టే మీకు ఎంత దృష్టి దోషాలు అనేవి ఉన్నాయి అనేది కూడా తెలుస్తుందని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అది పేలుతూ ఉంటేనండి ఆ రకంగా మన ఇంట్లో కానీ మన ఒంట్లో కానీ ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది, నకారాత్మక శక్తులు అనేవి కూడా బయటికి వెళ్ళిపోతాయి అనే అర్థం అని పండితులు అంటున్నారు. ఇలా పదకొండు రోజుల పాటు చేశారే అనుకోండి, చక్కగా మీకున్న దృష్టి దోషాలు, దిష్టి దోషాలు అన్నీ కూడా పోతాయి అని పండితులు చెప్తున్నారు. ఇంకొక పరిహారం అండి ఈ జీడి గింజలతోనే. ఏంటి, ఇందాక మనం చెప్పుకున్నట్టు అనమాట, ఇంట్లో నకారాత్మక శక్తులు ఎక్కువగా ఉన్నాయి, మాకు అసలు ఇంట్లో ఉండబుద్ధి కావట్లేదు, మేము ఏ పని చేసినా కూడా మాకు కలిసి రావట్లేదండి, మాకెందుకు ఇలా అవుతుంది, మనశ్శాంతి లేదు, అసలు ఆరోగ్యం లేదు, డబ్బులు అనేవి నిలకడగా ఉండట్లేదు, నీళ్ళలాగే ఖర్చు అవుతున్నాయి, అసలు మేము ఏం చేయాలో చేయొద్దో కూడా మాకు అర్థం కావట్లేదు, అప్పుల సమస్యల్లో కూరుకుపోతున్నాం, మేమేం చేయాలండి అంటూ కొంతమంది చాలా బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటి వారికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అనేది ఇంకా అద్భుతంగా పనిచేస్తుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఏమీ లేదండి, ఐదు నల్ల జీడి గింజల్ని తీసుకోండి. ఇవి నల్ల రంగులో ఎందుకంటేనండి, ఈ నల్ల రంగు జీడి గింజలు అనేవి మన ఇంట్లోకి ఏ దుష్ట శక్తుల్ని కానీ నకారాత్మక శక్తుల్ని కానీ ప్రవేశించకుండా ఆపుతాయనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. వీటిని ఏమిటంటేనండి, ఇలాంటి పరిహారాల్లో అంటే చాలా ఎక్కువ సమస్యలున్న ఇలాంటి పరిహారాల్లో వీటిని చక్కగా వాడుతూ ఉంటారనే చెప్పవచ్చు. ఈ నల్లజీడి గింజలకు అతీతమైన శక్తులు ఉంటాయి. ఇవి పరిహారాల్లో అత్యంత శక్తివంతంగా పనిచేస్తాయనే చెప్పాలి. మన మామూలు జీవితంలో జరిగే ఇలాంటి సమస్యలన్నింటినీ ఒక్కటే అంటే ఒక పరిహారంతోనే మనం వీటన్నిటిని కూడా తొలగించుకునేంత పవర్ఫుల్ కలిగినవి నల్ల జీడి గింజలు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే వీటితో పరిహారం చేశారే అనుకోండి, అద్భుతమైన పరిష్కార మార్గాలైతే అత్యంత సులభంగా మీకు వచ్చి తీరుతాయనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు.
ఏమీ లేదండి, ఈ పరిహారం చేయటానికి కావాల్సింది ఐదు నల్ల జీడి గింజలతో పాటు ఇంకొకటి, అదేమిటంటే నమ్మకం అండి. ఎంత నమ్మకంగా మీరు ఈ పరిహారాన్ని చేసుకుంటారో అంత బెస్ట్ రిజల్ట్నైతే మీరు పొంది తీరుతారు అని పండితులు చెప్తున్నారు. ఇంట్లో ఉన్నటువంటి ఎంతటి కఠినమైన సమస్యలనైనా సరేనండి, ఇది చాలా తేలిగ్గా అంటే తేలిగ్గా తీసి పారేస్తుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ పరిహారం చేశాక మీరే ఆశ్చర్యపోతారు మీ జీవితంలో వచ్చే అద్భుతమైన మార్పుల్ని చూసి అని పండితులు అంటున్నారు. అంతేకాదు, ఈ పరిహారంతో మీకున్న అన్ని సమస్యలు తీరటంతో పాటు డబ్బు అనేది కూడా విపరీతంగా వచ్చి మీ చేతుల్లో పడుతుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, ఈ దృష్టి దోషాలన్నీ తగిలినప్పుడు మనం ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. అంతేకాదు, ఇంకా సంపాదించాలన్నా కూడా విసుగొస్తుంటుంది, బద్ధకం వేస్తుంది. సోమరితనంతో చాలామంది మంచి మంచి ఉద్యోగాలు చేసేవారు కావచ్చు, లేదా బిజినెస్లు చేసేవారు కావచ్చు, మనం గమనిస్తూనే ఉంటాం. చాలామంది చెప్పి బాధపడుతూ ఉంటారు వారి ఇంట్లో వారి గురించి. ఉన్నట్టుండి ఆ ఉద్యోగాలు మానేస్తారు, అలాగే ఆ బిజినెస్లు అనేవి మానేస్తారు, గమ్మన ఒక దగ్గర పడుకొని ఉండిపోతూ ఉంటారు, అసలు ఏ పని చేయకుండా తిరుగుతూ ఉంటారు. అంతేకాకుండా మనశ్శాంతి లేకుండా ఇంట్లో గొడవలు అవుతూ ఉంటాయన్నమాట. ఈ విధంగా జరగటం వల్ల ప్రతి ఒక్కరికి కూడా ఇంకా ఆ ఇంట్లో ఎలా ఉంటుందంటే మానసిక పరిస్థితి అనేది చెప్పుకోవటానికి కూడా చాలా బాధాకరంగా ఉంటుందండి బయటకి అని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారు. ఏం చేయాలో, ఎలా దారికి తెచ్చుకోవాలో, ఎందుకు ఇలా అయిపోతున్నారు వీరు అని చాలామంది అన్నమాట కుటుంబ సభ్యులు బాధపడుతూ ఉంటారు. ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ చెడు దృష్టి అనేది ఇంటి మీద పడితే ఈ విధంగా జరుగుతుంది అని పండితులు అంటున్నారు. అలాంటివి ఇలాంటి అంటే ఇలాంటి చెడు అనేవి మన దరిదాపుల్లోకి రాకుండా ఉండాలి అంటే కనుక ఏమీ లేదండి. అప్పుడు ముందుగా చెప్పినట్టు ఈ నల్ల జడిగింజలు ఐదుటిని తీసుకొని, లేదా పదకొండు అండి, మీ సమస్యను బట్టి తీసేసుకొని ఒక వస్త్రంలో కట్టేసి ఏం చేస్తారంటే ఆ వస్త్రం వచ్చేసండి నల్లదిగా ఉండాలి. ఆ నల్ల వస్త్రంలో పెట్టేసి ఇది కట్టేసేయండి. కట్టేసిన తర్వాత ఏం చేస్తారు, దీన్ని మీ ఇంటి సింహద్వారానికి కట్టేసేయండి అని పండితులు అంటున్నారు. ఇది పూర్వకాలం అండి, అందరూ కట్టుకునేవారు, చేసేవారు. ఇది ప్రతి ఒక్కరి ఇళ్లలో ఉండేది. కానీ ఇప్పుడు కాలంలో చాలా రహస్యంగా చేస్తున్నారు. ఎవరు ఏంటంటే బయటికి కనపడేటట్టు చేయట్లేదన్నమాట ఇలాంటి పరిహారాలు అనేవి అని పండితులు అంటున్నారు. ఈ జీడిగింజల మూటని నల్ల వస్త్రంలో పెట్టి కట్టుకోవటం వల్ల ఏమవుతుందంటేనండి, బయట నుంచి వచ్చే దుష్టశక్తులు అనేవి లోపలికి రాకుండా బయట నుంచి బయటే పోతాయి. అలాగే చెడు దృష్టి, నరదృష్టి, నెగిటివ్ ఎనర్జీ ఇలాంటివన్నీ కూడా అన్నమాట ఇంకా గుమ్మం దాటి లోపలికి రావు అని పండితులు అంటున్నారు. తర్వాత వీటిని ఏం చేస్తారంటేనండి, మూడు నెలలకు ఒకసారి మార్చుకుంటే సరిపోతుంది అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, చాలామంది చాలా సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఆ సమస్యలు అనేవి ఎలా వస్తాయి? ఎదుటివారి దృష్టి దోషం వల్ల కూడా వస్తాయనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. వారు ఒక రకంగా చెప్పాలంటే ఇంట్లో మనశ్శాంతికి అయితే ఉండరు అని కూడా చెప్పవచ్చు. అలాంటి వారు ఏం చేస్తారంటే రేపు శనివారం రోజు కానీ లేదా అమావాస్య పౌర్ణమిళ్ళల్లో కానీ చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. ఏం చేయాలంటే ఒక ఐదు నల్ల జీడి గింజలనండి చేతిలో పట్టుకొని ఇంటి ముందండి సింహద్వారం ముందు నిలబడి ఎవ్వరు చూడకుండా మీరు దిష్టి తీయాలి గుమ్మానికి. అంటే మీరు రేపు శనివారం రోజు కానీ లేదా అమావాస్య పౌర్ణమి రోజు కానండి నల్ల జీడి గింజలు ఐదు తీసుకొని అవి మీ చేతిలో పట్టుకొని మీ ఇంటి సింహద్వారం ముందు నిల్చొని గుమ్మానికి దిష్టి తీయాలండి. ఏం చేస్తారంటే ఈ దిష్టి తిప్పిన తర్వాత అండి వీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో పారేయండి, సరిపోతుంది అని పండితులు అంటున్నారు. లేదా డ్రైనేజీ కాలువలు ఉంటాయి కదండి ఎవరింటి ముందైనా, అంటే మీ ఇంటి ముందు దిష్టి తిప్పి ఆ డ్రైనేజీ కాలువలో మీరు వేసేసుకున్నారంటే సరిపోతుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. జీడిగింజలు అనేవి అత్యంత శక్తివంతమైనవనే చెప్పవచ్చు ఈ పరిహారాలకి. కాబట్టి మీరు ఈ జీడిగింజలతో ఈ విధంగా పరిహారం చేసుకున్నారే అనుకోండి, మీకున్న సమస్యలన్నింటినీ, ప్రతి ఒక్క సమస్యనండి, అన్ని సమస్యలకు కలిపి ఒకే పరిష్కారం, అంటే ఒక దాంతోనే చేసేసుకుంటే అన్ని సమస్యలకు కూడా చక్కటి పరిష్కార మార్గం అనేది అయితే మనకి లభిస్తుందని పండితులు చెప్తున్నారు. అంటే ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క పరిహారం కాకుండా రేపు శనివారం రోజు ఈ జీడి గింజలతో ఉన్న అన్ని సమస్యలకి చక్కగా ఈ పరిహారం చేసుకుంటే సరిపోతుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, శనివారం రాత్రి మీరు ఈ ఐదు నల్ల జీడి గింజల పరిహారం చేశారే అనుకోండి, మీకు అద్భుతాలే జరుగుతాయి అని పండితులు అంటున్నారు. మీరు చేసే ఈ చిన్న పరిహారం బయటికి చూస్తే చాలా సరళమైనదిగా కనిపించవచ్చు, కానీ దీని వెనుక ఉన్న శక్తి అనూహ్యమైనదనే చెప్పాలి. ఐదు నల్ల జీడి గింజలు ఇవి కేవలం ఒక డ్రై ఫ్రూట్స్ మాత్రమే కాదండి. ఈ గింజల్లో దాగి ఉన్న శక్తి మన లోపల దాగి ఉన్న దోషాలను బయటికి తీసి పారద్రోలే శక్తిగా పనిచేస్తుంది అని పండితులు అంటున్నారు. ఒక్కసారి మీరు ఈ పరిహారాన్ని నమ్మకంతో, శ్రద్ధతో, మంచి నియమనిష్టలతో చేయగలిగారే అనుకోండి, మీ జీవితంలో మార్పులు స్పష్టంగా కనిపిస్తాయి అని పండితులు అంటున్నారు. ఎప్పుడు కష్టాల్లో ఉండేవారు ఒక్కసారిగా శాంతిని అనుభవించుతారనే చెప్పాలి. పనిచేసిన ఫలితం రాని పరిస్థితి ఒక్కసారిగా వెలుగులోకి వస్తుందనే చెప్పొచ్చు. నిద్ర పట్టని వారు చాలా హాయిగా నిద్రపోతారు. భయాలు, ఈ కలవరింతలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా తొలగిపోతుంది అని పండితులు అంటున్నారు. ముఖ్యంగా శని దోషం, అప్పుల భారం, వ్యవహారాల్లో ఆటంకాలు ఇవన్నీ క్రమంగా అంతమవుతాయనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఈ పరిహారం ఏంటంటే మీ యొక్క నమ్మకాన్ని పెంచే విధంగా చాలామంది అనుభవించిన ఫలితాలే సాక్ష్యం అని పండితులు అంటున్నారు. కానీ మర్చిపోకండి, ఇది ఒక తంత్రం కాదు, మంత్రం కాదు, ఇది ఒక శాస్త్రీయ పరిహారం మాత్రమే. మీరు పెట్టి